ధర్మారం దుర్గమ్మ ఆలయంలో స్వామిని అమ్మవారిని దర్శించాలంటే అమ్మవారి ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాల్సిందే. ధర్మారానికి ఎన్నో మ ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. ఈ గుడిలోకి రావాలంటే అమ్మ ఆజ్ఞ ఉంటేనే, అమ్మ దర్శనం భాగ్యం ఉంటేనే దర్శనం చేసుకోగలరు, లేకపోతే చేసుకోలేరు. ఫ్రెండ్స్, ఈరోజు ధర్మవరంలో దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది. మనకి ఇదే రూట్లోనే కనగానపల్లి స్వామి మారెమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాత మనము అలాగే ధర్మవరానికి వెళ్ళి దుర్గమ్మ స్వామిని కానీ మనం దర్శించుకుందాం. స్వామి దగ్గరికి దర్శనానికి మనము వెళ్తున్నాము. ఈరోజు ఆషాఢ మాసంలో వెళ్ళడం మారమ్మ స్వామిని దర్శించుకోండి. ప్రతి ఒక్కరూను అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకంతో ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. మారమ్మ స్వామికి ఎదురుగానే కట్టపైన పోతలయ్య స్వామిని దర్శించుకోండి. మారమ్మ స్వామి ఆలయం దగ్గర కానీ రూములు కానీ కట్టించారు. వేరే రాష్ట్రాల నుండి కానీ వస్తుంటారు. అలాంటి వారు కానీ ఇక్కడ స్టే చేసి కానీ నిమ్మలంగా యాటలు కానీ కోళ్ళు కానీ కోసుకొని తిని నిమ్మలంగా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మామలపల్లి గ్రామం దాటేస్తున్నాం, ధర్మారం వెళ్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, దుర్గం గుడిలో ఉన్నాము. ప్రదక్షిణలు తిరగడం జరుగుతుంది దుర్గం గుడిలోను. చూడండి, ఇక్కడ ఎంతమంది ఈరోజు దీపాంతులు పెడుతున్నారు. ఎక్కువగా నిమ్మ దీపాలు ఎక్కువ పెడుతున్నారు. ప్రతి ఒక్కరూను అనుకున్న కోరికలు తీరుతాయని ఇక్కడ అమ్మవారి టెంపుల్లో దుర్గమ్మ ఆలయంలో వీళ్ళందరూ కానీ దీపాలు వెలిగేయడం జరుగుతోంది. చాలామంది కానీ రష్ అనేది ఎక్కువగా ఉంది దుర్గమ్మ ఆలయంలోను. దర్శనానికి కానీ చాలా సమయం పడుతోంది చాలామందికి. మేము ప్రదక్షిణలు తిరిగేప్పుడు ప్రదక్షిణలు తిరిగేప్పుడు అమ్మవారిని తలుచుకొని తిరిగితేనే చాలా మంచిదని అమ్మవారు శ్లోకాలు కానీ ఇలాంటివన్నీ మనం మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయాలి. అంతా ఇక్కడ అమ్మవారిని అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్మకం. ఇక్కడ చాలామందికి కోరికలు తీరినాయి ఇదే టెంపుల్లోను. అందుకోసానికి దరిదాపుల్లో ఉండేవారందరూ కానీ ఇక్కడ ఆలయానికి వేరే రా రాష్ట్రాల నుండి కానీ, వేరే గ్రామాల నుండి కానీ, వేరే మండలాల నుండి కానీ ఇక్కడికి ఈ టెంపుల్కి చేరుకోవడం జరుగుతుంది. చూడండి, దుర్గమ్మ ఆలయంలో స్వామిని దర్శనం మీ అందరూ కానీ చేసుకోండి. అనుకున్న కోరికలు తీరుతాయి. మీరు ఎక్కడి నుంటైనా కానీ మీరు కోరికలు మొక్కున్నా కానీ ధర్మవరం దుర్గమ్మ ఆలయానికి వచ్చి మళ్ళా మీరు దర్శనం చేసుకోండి. ఈ వీడియో చూశారు అంటేనే, మీ దగ్గరికి ఈ వీడియో వచ్చిందంటేనే ఏదో మీకు తెలియని ఏదో బాధపడుతుంటారు, ఆ బాధలన్నీ తీరిపోతాయని మీకు ఒక సూచన. అనుకునే కోరికలు అందరికీ తీరాలని అందరి కోసానికి నేను మొక్కుకుంటున్నాను.